అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా TG TET 2025కి సంబంధించి పేపర్ 1 మరియు పేపర్ 2కి సంబంధించిన అప్లికేషన్ అనేటువంటిది తప్పులు లేకుండా ఏ రకంగా చేసుకోవాలి, కంప్లీట్గా మనము స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేటువంటిది ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కొన్ని చోట్ల కనుక చూసుకుంటే మనం తొందరపడితే తప్పులు చేసేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి అలాంటి ఏరియాస్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశాల గురించి కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. టెట్ 2 DSCకి సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనేటువంటి బటన్ తప్పకుండా క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ అనేటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసినటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి అందరికీ ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి మీకు తెలిసినటువంటి గ్రూప్స్లో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు TG TET DSCకి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి అయితే పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లై చేసుకోవడానికంటే ముందు చాలామంది మొబైల్ ఫోన్లో అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. మొబైల్ ఫోన్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి, కానీ జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి, తప్పు లేకుండా. ఇక్కడ మీ మొబైల్ ఫోన్లో కనుక చూసుకుంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇటు రైట్ సైడ్ కనుక చూసుకుంటే 3 డాట్స్ అనేటువంటి పైన కనిపిస్తాయి. వాటిని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ క్రింద కనుక చూసుకుంటే ఈ రకంగా బాక్స్ అనేటువంటిది వస్తుంది. డెస్క్టాప్ సైట్ అనేటువంటిది ఉంటుంది అక్కడ రాసి, దానిలో మీరు ఇక్కడ క్లిక్ మార్క్ ఇచ్చేసుకుంటే కనుక డెస్క్టాప్ సైట్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఫోన్ అనేటువంటిది నార్మల్గా మనం ఈ రకంగా వాడతాం కదా, ఈ రకంగా అడ్డంగా రొటేట్ చేసి వాడండి. అడ్డంగా పెట్టేసి ఈ రకంగా వాడితే కనుక సైట్ అనేటువంటిది వర్క్ అవుతుంది. లేదంటే ఎర్రర్ మెసేజ్ అనేటువంటిది అయితే వస్తుంది. ఎందుకంటే స్క్రీన్ చిన్నగా ఉంటుంది కాబట్టి మనము ఆప్షన్స్ క్లిక్ చేసుకునేటువంటి సందర్భంలో తప్పులు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అనుభవం ఉంటే మాత్రము మొబైల్ ఫోన్లో ఇక్కడ మీరు అప్లై చేసుకోండి. లేదు అంటే ఆన్లైన్ సెంటర్కి కానీ, లేదంటే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ల్యాప్టాప్స్ కానీ కంప్యూటర్స్ కానీ ఉంటే కనుక వాళ్ళ దగ్గర కూర్చొని ఒక గంట 2 గంటలు పోయినా ఏం కాదు, కానీ పోయి ప్రశాంతంగా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, తప్పులు లేకుండా. ఈ రకంగా మొబైల్లో కూడా మీరు చేసుకోవాలి అనుకుంటే కనుక అనుభవం ఉంటే చేసుకోవచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే మీరు మొదటగా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి TG TET అనేటువంటి టైప్ చేసింది అనుకోండి, ఈ రకంగా మనకు మొదటి లింకే వచ్చేస్తుందండి. ఈ మొదటి లింక్ పైన మీరు క్లిక్ చేసింది అనుకోండి, ఈ రకంగా అఫీషియల్ సైట్ అనేటువంటి మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లై చేసుకునేటువంటి సందర్భంలో కింద కనుక చూసుకుంటే మనకి ఎడిట్ ఆప్షన్కి సంబంధించిన అంశం కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ చాలామంది అయితే అడుగుతున్నారు. ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది కనుక చూసుకుంటే 28 ఏప్రిల్ నుంచి 3 మే వరకు అయితే మనకు అందుబాటులోనైతే ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ ఇచ్చిండు కదా అని తప్పులు చేయకండి, ఎందుకంటే తప్పులు చేసిర్రు అనుకోండి దాని మీద చిత్తం ఉంటుంది కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు వస్తుందో, లేదంటే ప్రధానమైనటువంటి అంశాలైనా తప్పు చేసినాం అనుకోండి అది ఎడిట్ అవుతుందా లేదా అనేటువంటి టెన్షన్లో ఉంటారు. కాబట్టి ఆ రకంగా మీరు అప్లై చేసుకునేటువంటి సందర్భంలోనే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని తప్పులు లేకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలామంది నాకు రోజు కాల్స్ అనేటువంటి వస్తూనే ఉంటాయి కాబట్టి వాళ్ళు పడేటువంటి ఇబ్బంది నాకు తెలుసు కాబట్టి మీరు కూడా ఆ రకంగా ఇబ్బంది పడకూడదు అనేటువంటి అంశంలో భాగంగా రెగ్యులర్గా మీరు ఇలాంటి తప్పులు చేయకండి అని మీకు మెన్షన్ చేస్తూ నేను చెప్తా ఉన్నాను. కాబట్టి వీడియో అనేటువంటిది కొంత లెంత్ అయినా పర్లేదు, అవసరం పడితే మీరు స్పీడ్ మోడ్లో పెట్టుకోండి, ఫాస్ట్గా వినొచ్చు, తొందరగా అయిపోద్ది. కానీ వీడియో కొంత క్లియర్గా ప్రతి అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే పైకి వెళ్ళిన తర్వాత మొదటగా మనం ఫీజు కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైనా డబ్బులు కనుక కట్ అయ్యేసి వాళ్ళకి చేరలేదనుకోండి, 7 వర్కింగ్ డేస్లో మనకు వస్తాయి. ఒకవేళ పేమెంట్ అనేటువంటిది ఇక్కడ స్టేటస్ చెక్ చేసుకోండి. ఈ రకంగానే ఉన్నటువంటి అంశం ఒక పాపప్ వస్తుంది, దీన్ని ఇంటూ మార్క్ కొట్టేసేయండి. కొట్టేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసేటువంటి డీటెయిల్స్ అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటివి అండి. గతంలో కనుక చూసుకుంటే మనకు కొన్నిసార్లు వీటికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు, కొన్నిసార్లు అయితే ఇవ్వలేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు అప్లై చేసుకునేటువంటి సందర్భంలో తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. ప్రధానమైనటువంటి అంశాలు మన ప్రైమరీ డీటెయిల్స్. ఇక్కడ అప్లికెంట్కి సంబంధించినటువంటి ఆధార్ నంబర్ అనేటువంటిది మీరు ఎంటర్ చేయాలి. దాని తర్వాత అప్లికెంట్కి సంబంధించినటువంటి నేమ్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఇక్కడ నేమ్ అనేటువంటిది ఎంటర్ చేసేటువంటి సందర్భంలో మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఏ రకంగా ఉందో అదే రకంగా మీరైతే ఇక్కడ మీ యొక్క నేమ్ అనేటువంటిది క్యాపిటల్ లెటర్స్లోనైతే ఎంటర్ చేయాలి. వర్కింగ్లో ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి, అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేటువంటిది అయితే ఇక్కడ వర్కింగ్లో ఉన్నటువంటిది అయితే ఇవ్వాలి. దాని తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ do you belongs to Telangana state అనేటువంటిది అయితే అడుగుతున్నారు. తెలంగాణ వాళ్ళు మనం ఇక్కడ ఎస్ అని పెట్టుకుంటాం. తెలంగాణ వాళ్ళు కాని వాళ్ళు అదర్ then Telangana AP వాళ్ళు కానీ లేదంటే వేరే స్టేట్ వాళ్ళు అయితే నో పెట్టుకుంటారు. తెలంగాణ వాళ్ళు మనం ఇక్కడ చూసుకుంటే ఎస్ అని పెట్టుకుంటాం. పేపర్ 1 రాస్తున్నారా, పేపర్ 2 రాస్తున్నారా, లేదంటే 2 రాస్తున్నారా? రెండు క్వాలిఫికేషన్ డిఎడ్ బిఎడ్ వాళ్ళు 2 రాస్తారు కాబట్టి 2 పెడితే ఇక్కడ 1000 రూపాయలు కట్టాలి. ఒకటి పెట్టుకుంటే కనుక 750 రూపాయలు అయితే కట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే are you working as a teacher in government or local body school అని అడుగుతున్నది. గవర్నమెంట్ టీచర్స్ అయితేనేమో ఎస్ అని పెట్టుకోవాలి. టెట్ 2 డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అయితేనేమో ఇక్కడ నో అనేటువంటిది అయితే పెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. ఎస్ పెట్టిన తర్వాత టీచర్స్ అయితే కనుక గవర్నమెంట్ టీచర్స్ మీకు సంబంధించినటువంటి పోస్ట్ సెకండరీ టీచరా లేదంటే స్కూల్ అసిస్టెంటా, పీఈటా ఈ రకంగానైతే అడుగుతారు. ఈ రకంగా మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్గా ఎస్జిటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క డిస్టిక్ అనేటువంటిది అయితే అడుగుతారు. మీ డిస్టిక్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించినటువంటి ఇక్కడ మండల్ అనేటువంటిది అయితే అడుగుతారు. మండల్ తర్వాత స్కూల్ అనేటువంటిది అయితే అడుగుతారు. క్లియర్గా ఇవన్నీ మెన్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ టెట్ 2 డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అయితే నో అని క్లిక్ చేసుకుంటారు. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ అనేటువంటివి వస్తాయి. ఆల్రెడీ డిఎడ్ కానీ బీఎడ్ కానీ పాస్డ్ అనేటువంటిది మొదటి ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. లేదంటే పర్సూయింగ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అనేటువంటిది రెండో ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ మీరు చదువుతూ ఉన్నటువంటి వాళ్ళు అయితేనేమో రెండో ఆప్షన్ క్లిక్ చేసుకోండి. కంప్లీట్ అయిపోయిన వాళ్ళైతే మొదటి ఆప్షన్ అనేటువంటిది క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత have you gone through the detailed notification and information bulletin అనేటువంటిది అయితే అడిగినారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అదంతా కూడా క్లియర్గా చదివినరా అని అడుగుతున్నారు. ఎస్ అనే పెట్టుకోవాలి. ఇది క్లియర్గా మీరు చదవండి కూడా, అందులో ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు క్లియర్గా ఐడియా అనేటువంటిది అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎస్ అనేటువంటిది క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటేనే అప్లికేషన్ ప్రాసెస్ అనేటువంటిది ముందరికి వెళ్తుంది. ముందరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ పేమెంట్ డెబిట్ కార్డా లేదంటే క్రెడిట్ కార్డా అనేటువంటిది మనము ఈ రకంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఫీ అనేటువంటిది క్లియర్గా కనిపిస్తుంది. రెండు సబ్జెక్టులు అయితేనేమో 1000 రూపాయలు, ఒక సబ్జెక్ట్ అయితేనేమో 750 రూపాయలు అయితే ఇక్కడ ఫీ అనేటువంటిది అయితే జనరేట్ అవుతుంది. ఇక్కడ ఈ రకంగా ఉన్నటువంటి ఈ క్యాప్చాని ఇక్కడ మీరు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డిక్లరేషన్ అనేటువంటిది ఇచ్చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ అనేటువంటి దానిపైన అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు పేమెంట్ సెక్షన్లోకి అయితే మనం వచ్చేస్తామండి. ఇక్కడ చూసుకుంటే మీ యొక్క కార్డ్ నెంబర్, కార్డు నేమ్, దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ మంత్, దాని తర్వాత మీ యొక్క ఎక్స్పైరీకి సంబంధించిన మంత్, ఇయర్ అనేటువంటిది ఇక్కడ కార్డు పైన ఉంటుంది, ఎంటర్ చేయాలి. నెక్స్ట్ కార్డు వెనకాల సివివి నెంబర్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ 3 నెంబర్స్ అనేటువంటివి ఉంటాయి, వాటిని అయితే మీరు ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసి పే now పైన మీరు క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ కనుక చూసుకుంటే పేజ్ కనుక చూసుకుంటే మీకు ఇక్కడ ఓటీపీకి సంబంధించి ఈ రకంగా వచ్చేస్తుంది. మొత్తంగా కనుక చూసుకుంటే 779.50 పైసా అనేటువంటిది అయితే మనకు కట్ అవుతున్నది. 779 రూపాయల 50 పైసలు అనేటువంటిది అయితే మనకి ఇక్కడ కట్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకు ఓటీపీ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేసేసి మేక్ పేమెంట్ పైన మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ కొంత రీడైరెక్ట్ అవుతుంది. పేజ్ అనేటువంటిది రీడైరెక్ట్ అయిన తర్వాత అట్లనే ఉండండి, బ్యాక్ రాకండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అట్లనే వచ్చిన తర్వాత ఈ రకంగా నెక్స్ట్ మనకు నెక్స్ట్ పేజ్ అనేటువంటిది మీకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ జర్నల్ నెంబర్ అనేటువంటిది మీకు క్రియేట్ అయిపోతుంది. దీని ద్వారానే నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది అయితే ఉంటుంది కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వెంటనే ఫీజు కట్టిన వెంటనే మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ కింద ఆన్లైన్ ఫామ్ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. వెంటనే అప్లై చేసుకోవాలి అనుకుంటే, లేదా తర్వాత అప్లై చేసుకుంటా అంటే ముందైతే మీరు రిసిప్ట్ అనేటువంటిది అయితే తీసుకోండి. రిసిప్ట్ అనేటువంటిది ఫోటో అన్న ఈ స్క్రీన్ మీద వచ్చినటువంటి దాన్ని ఫోటో కొట్టేసుకోండి, లేదంటే మీకు రిసిప్ట్ అనేటువంటి దాన్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే గతంలో కూడా కొంతమంది అభ్యర్థులు చాలామంది వాళ్ళకు తెలియక ఏం చేసిందంటే ఇక్కడ వరకు ఇది కేవలం పేమెంట్ మాత్రమే అయింది, అసలు కథ ఇంకా ముందున్నది, అప్లికేషన్ అనేటువంటిది ఇంకా కాలేదు, కేవలం పేమెంట్ మాత్రమే అయింది, అప్లికేషన్ అనేటువంటిది కాలేదు. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వరకే కాదు, ఇంకా కంప్లీట్గా అప్లికేషన్ అనేటువంటిది చేయాలి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్గా మీకు ప్రాసెస్ అనేటువంటిది అర్థమవుతుంది. మీరు ప్రొసీడ్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా మన అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం వాటిని ఏమి చేయడానికి ఏమీ లేదు, ఆల్రెడీ ఎట్లున్నాయో వాటిని చేంజ్ చేయడానికి అయితే లేదు. ఎడిట్ ఆప్షన్ వీటికి ఇస్తే కనుక మార్చుకోవచ్చు. కాబట్టి తప్పులు లేకుండా జాగ్రత్తగా అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మనం ఇందులో ఈ సెక్షన్లో మనం నింపాల్సినటువంటి అంశాలు, ఫాదర్ నేమ్ అనేటువంటిది ఇక్కడ ఫిలప్ చేయాలి, మదర్ నేమ్ అనేటువంటిది ఫిల్ చేయాలి. ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ కనుక చూసుకుంటే జెండర్ అనేటువంటిది మేలా ఫీమేలా ఈ రకంగా మీరు ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత మీ యొక్క కమ్యూనిటీ బీసీనా, జనరలా, ఎస్సీనా, ఎస్టీనా ఈ రకంగా ఉపకులాలు అయితే ఏమీ అడగట్లేదు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ అయితేనేమో ఇస్తూ, లేదంటే నో అనేటువంటిది ఇక్కడ ఇచ్చేసుకోవాలి. దాని తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనేటువంటి మీ యొక్క 10th class మేము పైన ఉంటాయి, వాటి ప్రకారంగా మీరు ఎంటర్ చేయండి. ఒకటే ఉన్నదనుకోండి, ఒకటే దాన్ని 2 సార్లు మీరు ఇక్కడ ఎంటర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే ఆల్రెడీ మనం మిగతా అన్నీ కూడా ఎంటర్ చేసినవి వచ్చేస్తే ఇక్కడ మనం ఏం చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే లేదు. దాని తర్వాత ఇక్కడ మన యొక్క కమ్యూనికేషన్ అడ్రస్లో భాగంగా మన ఇంటి నంబరు, అదేవిధంగా కాలనీ అనేటువంటిది ఇక్కడ ఎంటర్ చేసేసుకోండి. దాని తర్వాత ఇక్కడ మండల్ అనేటువంటిది ఎంటర్ చేయండి. ఇక్కడ డిస్టిక్ ఎంటర్ చేసేసుకోండి. దాని తర్వాత ఇక్కడ స్టేట్ అనేటువంటిది ఎంటర్ చేయండి. మాన్యువల్గానే టైప్ చేయాలి మనం. ఇక్కడ పిన్ కోడ్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ అప్లైడ్ ఎగ్జామ్ పేపర్ 1 అక్కడ ఏం సెలెక్ట్ చేసుకున్నామో అదే వస్తుంది. మళ్ళీ ఇక్కడ మనము అప్లై చేసుకునేటువంటి సందర్భంలో, అక్కడ పేమెంట్ చేసేటువంటి సందర్భంలో జాగ్రత్తగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ పేపర్ 2 ఎంటర్ చేసిండు అనుకోండి బై మిస్టేక్లో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ రకంగా ఇలాంటి వాటికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని తప్పులు లేకుండా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే లాంగ్వేజ్ 1 చూజన్ అనేటువంటిది మీరు 10th class వరకు ఏ రకంగా చదివారో, మదర్ టంగ్ అనేటువంటిది మీది ఏది, ఎందులో చదివారో లాంగ్వేజ్ 1గా అనేటువంటి దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ తెలుగు అనేటువంటి సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ ఇది మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి క్వశ్చన్ పేపర్ మీడియం అనేటువంటిది ఇక్కడ సెలెక్ట్ అవుతుంది. చూడండి, ఇక్కడ తెలుగు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఇంగ్లీష్ తెలుగు. అదేవిధంగా ఇక్కడ మీరు హిందీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇంగ్లీషు హిందీ. ఈ రకంగా బైలింగల్లో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకునేటువంటి లాంగ్వేజ్ ప్రకారంగా ఆ లాంగ్వేజ్తో పాటు ఇంగ్లీష్లో మనకు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది బైలింగ్వల్లో వస్తుంది కాబట్టి క్లియర్గా జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అనేటువంటి మనం ఫిల్ చేసుకోవాలి. ఇందులో చూసుకుంటే ఒక నోట్ పాయింట్ అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇక్కడ candidates who have passed DLED or BLED, దాని తర్వాత DEd or DEd special education or admitted and pursuing final year DEd కానీ కోర్సుల విభాగాల వారిగా కానీ ఎవరైనా ఉంటే కనుక ఇక్కడ 23 డిసెంబర్ 2015 తర్వాత చేసిన వాళ్ళైతేనేమో ఒకటోది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ లేదు అంటేనేమో రెండవది సెలెక్ట్ చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరు 2015 డిసెంబర్ 23 తర్వాత చేస్తేనేమో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, 2015 డిసెంబర్ 23 వరకు చేస్తేనేమో ఇక్కడ రెండవది అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పర్సంటేజ్ విషయంలోనైతే డిఫరెన్స్ అనేటువంటిది అయితే ఉన్నది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఇంకా చూసుకుంటే ప్రొఫెషనల్ కోర్స్ డీటెయిల్స్ అనేటువంటివి ఇవ్వాలి. ఇక్కడ పేపర్ 1 కాబట్టి ఇక్కడ డిఎల్ఈడికి సంబంధించిన అంటే డిఎల్ఈ అంటే డిఎడ్కి సంబంధించి ఈ రకంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత బిఎడ్ అయితేనేమో ఈ రకంగా బిఎడ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ మీకు సంబంధించి పేపర్ 2 వాళ్ళు అయితే అప్లై చేసుకునే సందర్భంలో ఇక్కడ గవర్నమెంట్ కాలేజా లేదంటే యూనివర్సిటీ కాలేజా అనేటువంటిది అయితే అడుగుతున్నది. యూనివర్సిటీ పరిధిలో కూడా మనకు బిఎడ్ అనేటువంటిది ఉంటుంది. ఆ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటిదా లేదంటే గవర్నమెంట్ బిఎడ్ కాలేజా అనేటువంటిది అడుగుతుంది. మీరు ఎందులో చదివితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. డిఎడ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కనుక చూసుకుంటే ఈ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూటా లేదంటే ప్రైవేట్ మేనేజ్మెంట్ కాలేజా, స్టేట్ గవర్నమెంట్ డైటా. గవర్నమెంట్ డైట్ కాలేజీలు ప్రభుత్వ డైట్లు ఉంటాయి కదా, అవి అయితేనేమో స్టేట్ గవర్నమెంట్ డైట్ పెట్టండి. లేదంటే ఇక్కడ ప్రైవేట్ కాలేజీలో చదివిన వాళ్ళు ఉంటారు కదా డైట్ డిఎడ్ అనేటువంటిది, ఆ రకంగా మీరు ప్రైవేట్ మేనేజ్మెంట్ కాలేజ్ అనేటువంటిది క్లిక్ చేయండి. దాని తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ల నుంచి కూడా ఎన్ఐఓఎస్ వీళ్ళైతే సెంట్రల్ గవర్నమెంట్ కిందకి వస్తుంది. ఆ రకంగా దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది.
ఇక్కడ నెక్స్ట్ 10th class మరియు లోకల్ జిల్లాలకు సంబంధించిన సమాచారాన్ని అయితే మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ చాలామంది తప్పు అయితే చేస్తున్నారండి, మీరు కంగారు పడకండి. ఈ అంశానికైతే ఖచ్చితంగా ఎడిట్ అనేటువంటి ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలామంది గతంలో తప్పు చేసిండ్రు, అడిగిండ్రు కాబట్టి నాకు ఐడియా ఉన్నది. ఖచ్చితంగా దీనికి ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంగారు పడకండి. ఇక్కడ చూసుకుంటే దీని అర్థం ఏంటి అంటే are you directly appeared degree in the open mode అనేటువంటిది అడిగిండ్రు. అంటే 10th class లేదా ఇక్కడ ఇంటర్ అనేటువంటిది 10th inter అనేటువంటిది మీరు చేయకుండా డైరెక్ట్గా డిగ్రీ అనేటువంటిది చేసిండ్రు అనుకోండి. ఈ 10th చదవలే, ఇంటర్ చదవలే, చదువు మధ్యలో ఆపేసిండ్రు, డైరెక్ట్గా సార్వత్రిక విధిలో మనకు వెసులుబాటు ఉన్నది కాబట్టి ఈ చదవకుండా డిగ్రీ చేస్తే మాత్రం ఇక్కడ ఎస్ అని పెట్టండి. 10th చదివి ఇంటర్ చదివి మీరు డిగ్రీ ఓపెన్ మోడ్లో చేసినా కూడా ఇక్కడ నో అనేటువంటిది పెట్టాలి. ఇక్కడ ప్రధానంగా మనం అడిగేది ఏంది, ఇక్కడ మనం అడిగేది ఏంది 10th class details కాబట్టి 10th class hall ticket number అనేటువంటిది ఎంటర్ చేయాలి. 10th inter మీరు చదివినరా, ఓపెన్లో డిగ్రీ చేసినా, 10th చదివి ఇంటర్ అనేటువంటిది ఓపెన్లో చేసినా కూడా మీరు ఇక్కడ నో అనే పెట్టాలి. నో అని పెట్టి ఇక్కడ ఎస్ఎస్సి నంబర్, ఎస్ఎస్సి అనేటువంటిది క్లిక్ చేసి మీ బోర్డు ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి, సిబిఎస్సి అయితే సిబిఎస్సి, ఈ బోర్డులు అయితేనేమో బోర్డులు, ఇక్కడ లేనివి ఏమన్నా ఉంటే అదర్స్ అని పెట్టేసుకొని ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయండి. ఇక్కడ మీ జిల్లా అనేటువంటిది ఎంటర్ చేసుకోవాలి. జిల్లా అనేటువంటిది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు రకాల స్టడీ ఉంటుంది, రెగ్యులర్ స్టడీయా లేదంటే వితౌట్ స్కూల్ స్టడీ. ఇక్కడ మీకు ప్రభుత్వ గుర్తింపు ఉంటేనేమో రెగ్యులర్ స్టడీ అనేటువంటిది పెట్టుకోండి. అది ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా. ఒకవేళ ప్రభుత్వ గుర్తింపు లేని స్కూల్లో కనుక ఉంటే కనుక వితౌట్ స్కూల్ స్టడీ అనేటువంటిది ఎంటర్ చేసి మీ విలేజ్ నేమ్ అనేటువంటిది ఎంటర్ చేయండి. ఇక్కడ రెగ్యులర్గా చదివిన వాళ్ళు, మీకు ప్రైవేట్ స్కూల్లో చదివినా కూడా రికగ్నిషన్ ఉన్న వాళ్ళు విత్ రెగ్యులర్ స్కూల్ స్టడీ అనేటువంటిది అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మీరు బోనాఫైడ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు మాత్రం ఇక్కడ మీకు సంబంధించినటువంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది 1 to 7th, ఈ నార్మల్ రెసిడెన్స్ కాదు, 1 to 7th residence certificate అనేటువంటిది సంబంధిత ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి అయితే మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి నోటరీ అంతా కూడా ప్రాసెస్ ఉంటుంది, మీరు కనుక్కునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మీరు జిల్లాలు అనేటువంటి పెట్టుకున్న తర్వాత మీరు పెట్టుకున్నటువంటి జిల్లాల ప్రకారంగా ఇక్కడ మీకు లోకల్ జిల్లాలు అనేటువంటిది ఇక్కడ క్లియర్గా మీకు లోకల్ జిల్లా ఈ రకంగా పెట్టుకోగానే మనకు లోకల్ జిల్లా వచ్చేసింది. మనకి చేంజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. ఇక్కడ ఈ రకంగా లోకల్ జిల్లా అనేటువంటిది అయితే మీకు డిసైడ్ అయిపోతుంది. దాని తర్వాత have you appeared for any of previous TET exam అనేటువంటిది అడుగుతుంది. ఎస్ అని క్లిక్ చేయండి చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదు ఇదే ఫస్ట్ టెట్ అనేటువంటిది రాసే వాళ్ళైతే నో అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని టెట్ల నంబర్లు ఇవ్వాలని అని అడుగుతున్నారు. అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదండి, పోయినసారి ఇస్తే సరిపోతుంది, లేదంటే ఎక్కువ మార్కులు ఏదో వస్తే అది ఇస్తే సరిపోతుందండి. మీ దగ్గర ఉంటేనేమో ఇవ్వండి, లేకపోతే ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఓల్డ్ టెట్కి సంబంధించి ఇక్కడ దానికి సంబంధించి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ అఫీషియల్ సైట్లో మనకి ఇక్కడ చూడండి ఓల్డ్ టెట్ రిజల్ట్ అనేటువంటిది, దానికి సంబంధించి ఇక్కడ నుంచి మీరు దానికి సంబంధించిన నంబర్ అయితే చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఇలా ఇందులో మీకు అందుబాటులో ఉన్నటువంటి నంబర్స్ అనేటువంటివి ఎంటర్ చేయండి. అన్నీ ఎంటర్ చేయాలనేటువంటిది అయితే ఏమీ లేదు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి 16 సెంటర్లను మీ ప్రిఫరెన్స్ ఆర్డర్లోనైతే ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా మీ ప్రిఫరెన్స్ అనేటువంటిది 16 సెంటర్లు పెట్టాల్సిందే. 1, 2 నేను పెట్టుకుంటా అనేటువంటిది ఉండదు. ఇక్కడ ముందు పెట్టుకున్నటువంటి దాన్ని తొందరగా అప్లై చేస్తే మీరు మొదట పెట్టుకున్నటువంటి సెంటర్ రావడానికి మనకి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ 200 KB లోపు JPG లేదా JPEG ఫార్మాట్లో ఉన్నటువంటి ఫోటో అనేటువంటిది అప్లోడ్ చేయాలి. ఈ రకంగా దీని మీద క్లిక్ చేస్తేనే మీ ఫైల్స్లోకి అయితే తీసుకెళ్తే అక్కడ ఉన్నటువంటి దానిలో మీరు అప్లోడ్ చేసేయాలి. ఇక్కడ మీకు సంబంధించిన సిగ్నేచర్ కూడా 50 KBల లోపు అయితే ఉండాలి. JPG లేదా JPEG ఫార్మాట్లోనైతే ఉండాలి. ఈ రకంగా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తే చూసుకోండి. ఈ రకంగా క్లిక్ చేయంగానే ఫైల్లోకి అయితే తీసుకోపోతే చూస్ ఫైల్ అనేటువంటిది. ఇక్కడ డిక్లరేషన్ అనేటువంటిది ఇచ్చేసి మీరు ఒకసారి కంప్లీట్గా మీరు ఇచ్చినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటిది కనుక చూసుకుంటే ప్రివ్యూ పైన మీరు క్లిక్ చేసి చూడండి. అన్నీ చూసుకున్న తర్వాతనే ఫైనల్గా మీరు ఇక్కడ సబ్మిట్ అనేటువంటిది కొట్టండి. సబ్మిట్ కొట్టిందంటే అప్లికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయిపోయినట్టే. ఈ సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకైతే ఆ ఎడిట్ ఆప్షన్ అందులో ఇచ్చినటువంటి అంశాలని మాత్రమే ఎడిట్ ఆప్షన్ ఇచ్చేటువంటి సందర్భంలో ఎడిట్ చేసుకోవచ్చు. అంతసేపు మాత్రం మళ్ళీ ఎలాంటి అంశాలను మనం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రివ్యూలోనే క్లియర్గా మీరు చూడండి. చూసుకున్న తర్వాత అందులో మనం కనుక చూసుకుంటే పేమెంట్ చేసినటువంటి సందర్భంలో ఇచ్చినటువంటి అంశాలను తప్ప మిగిలినటువంటి ఇప్పుడు ఎంటర్ చేసినవన్నీ కూడా ఇక్కడే మనం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటి ఉంటుంది. కాబట్టి ప్రివ్యూ అనేటువంటి దాన్ని యూజ్ చేసుకొని క్లియర్ కట్గా మీరు చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా సబ్మిట్ అనేటువంటిది కొట్టే ప్రయత్నం అయితే చేయండి. సబ్మిట్ కొట్టిన వెంటనే మనకు ఈ రకంగా మీకు next your application has been provisionally accepted అనేటువంటిది అయితే మీకు వచ్చేస్తుంది. Click here to print application అని ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనేటువంటిది వస్తుంది. ఇక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ అఫీషియల్ సైట్ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసినటువంటి సందర్భంలో మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అనేటువంటి ఉంది. ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ పైన క్లిక్ చేసుకొని మీ యొక్క జర్నల్ నెంబర్ ఎంటర్ చేసింది అనుకోండి, ప్రొసీడ్ పైన క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. కాబట్టి అక్కడ మీకు డౌన్లోడ్ చేసుకోవడం రాకపోతే ఇక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ అప్లికేషన్ని మీరు ఈ పీడిఎఫ్ని మీ మొబైల్ ఫోన్లోనైనా భద్రంగా ఉంచుకోండి, లేదంటే ఖచ్చితంగా ప్రింట్ తీసుకొని క్లియర్గా మీ దగ్గర ఉంచుకోండి. ఈ రకంగా చేస్తేనే మీ అప్లికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయినట్టు. You have successfully submitted your application అనేటువంటిది ఈ రకంగా మనం ఇంతకుముందు చూసినట్టుగా రావాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంటుంది. ఆ రకంగా వస్తేనే మీకు సంబంధించిన అప్లికేషన్ అనేటువంటిది కంప్లీట్ అయినట్టు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా టైం అయితే పట్టింది ఈ వీడియో అనేటువంటి, ఎందుకంటే సైట్ అనేటువంటిది ఇబ్బంది పెట్టింది, చాలాసార్లు ఎర్రర్స్ అనేటువంటివి వచ్చినాయి కాబట్టి అందుకే కొంత లేట్ అయితే అయింది. మొత్తానికైతే వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడే విధంగా ఉంది అని నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అలానే అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగకరంగా ఉండేటువంటిది కాబట్టి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక దీని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో రూపంలో మీకు రెగ్యులర్గా అందజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. టెట్ DSCకి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటి అందుతూనే ఉంటాయి. Okay friends, bye, take care, జై హింద్.